నీలం సంజీవరెడ్డి శ్రీశైలం ప్రాజెక్ట్, దీనినే మనం సింపుల్ గా శ్రీశైలం ప్రాజెక్ట్ అని పిలుచుకుంటాం. పవర్ ప్రాజెక్టు నుంచి సాగునీటి జలాశయంగా మారి తెలుగు రైతుల వెతలు తీర్చింది. తెలుగువారి ఇంట వెలుగులు నింపింది. విద్యుత్ అవసరాల కోసమే ఈ ప్రాజెక్టును నిర్మాణం మొదలుపెట్టినప్పటికీ ఆ తర్వాత తెలుగు ప్రజల సాగు, త్రాగు అవసరాలను మద్రాస్ దాహార్తి తీర్చే వరప్రదాయినిగా మారింది. శ్రీశైలేశుడి పాదాల చెంత పాతాళగంగ సమీపంలో కృష్ణమ్మపై నిర్మించిన ప్రాజెక్టుతో తెలుగు రాష్ట్రాలు బహుళ ప్రయోజనాలు పొందుతున్నాయి. ముఖ్యంగా వ్యవసాయానికి ఈ ప్రాజెక్టు వెన్నుదన్నుగా నిలుస్తోంది. ఆధునిక దేవాలయంగా కొనియాడబడే 62 ఏళ్ల శ్రీశైలం ప్రాజెక్టు ప్రస్థానంపై YKTV special story.
శ్రీశైలేశుడి పాదాల చెంత పాతాళగంగ సమీపంలో కృష్ణమ్మపై నిర్మించిన ప్రాజెక్టుతో తెలుగు రాష్ట్రాలు బహుళ ప్రయోజనాలు పొందుతున్నాయి. లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించడంతో పాటు పలు జిల్లాలకు త్రాగునీరు అందిస్తోంది. మరోవైపు విద్యుత్ ఉత్పత్తిలో ఈ జలాశయానిది కీలక పాత్ర. దేశంలోనే రెండో అతిపెద్ద విద్యుత్ ప్రాజెక్టుగా శ్రీశైలం రికార్డుకెక్కింది. వేలాది మంది రైతుల భూముల త్యాగంతో భూమి పూజ చేసుకున్న ఈ ప్రాజెక్ట్ ఆ తరువాత తెలుగులోగిళ్లలో సంతోషాలు నింపింది. ఈ ప్రాజెక్టు కారణంగా 35 గ్రామాలు, సుమారుగా 46,000 ఎకరాల భూములు నీటి ముంపునకు గురి అయ్యాయి. సుమారు 34 కోట్ల అంచనా వ్యయంతో పనులు మొదలుపెట్టగా నిర్మాణం పూర్తయ్యే నాటికి 76.27 కోట్లు ఖర్చు చేసింది. ఈ ప్రాజెక్టుకు సౌదీ అరేబియా సాయం అందించడం మరొక విశేషం. దేశంలోని అతిపెద్ద మల్టీపర్పస్ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో శ్రీశైలం కూడా ఒకటిగా ఉంది. ఈ ప్రాజెక్టును 13 లక్షల క్యూసెక్కుల సామర్థ్యంతో నిర్మించగా అంతకు రెట్టింపు వరద వచ్చినప్పుడు కూడా తట్టుకొని నిలబడింది. 2009 అక్టోబర్ 2న 25 లక్షల క్యూసెక్కుల వరద వచ్చినప్పటికీ ప్రాజెక్టు చెక్కు చెదరలేదంటే నాటి ఇంజనీర్ల నైపుణ్యాన్ని అర్థం చేసుకోవచ్చు. శ్రీశైలం మల్లన్న కృపతోనే ఆనకట్ట నిలబడిందనే నమ్మకం కూడా ఉంది. శ్రీశైల క్షేత్రానికి వచ్చే భక్తులు కృష్ణమ్మ హోయలు చూసేందుకు ప్రాజెక్టు వద్దకు వస్తారు. దీంతో అక్కడ టూరిజం కూడా పెరిగింది. బోటింగ్ కూడా చేసి పర్యాటకులు ఆనందిస్తున్నారు.
నాగార్జున సాగర్ కానీ డ్యామ్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ కూడా తనివితీరా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇక్కడ వాతావరణమే కాదు, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా దీన్ని సందర్శించడానికి అనేక ఆనందం వ్యక్తం చేస్తూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కేరింతలు కొడుతూ ఈ డ్యామ్ని చూస్తూ ఉన్నారు. ఇది మన భారతదేశానికి ఒక వన్నె తెచ్చిన డ్యామ్గా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అందరికి కూడా ఈ ఏదైతే ఈ టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నల్లమల కొండలు, పశ్చిమ భాగాన బ్రహ్మగిరి, విష్ణుగిరి కొండల మధ్య వెలసిన ఆధునిక దేవాలయమే నీలం సంజీవరెడ్డి ప్రాజెక్ట్. ఉమ్మడి కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాల మధ్యలో ఈ ప్రాజెక్టు ఉంది. శ్రీశైలం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టుకు 1963 జూలై 24న అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. ప్రాచీన దేవాలయానికి దగ్గరగా మరో బృహత్తర దేవాలయం నిర్మిస్తున్నామని శిలాఫలకంలో పేర్కొన్నారు. చవకగా విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా ఈ ప్రాజెక్టును నిర్మించారు. కానీ తర్వాత కాలంలో ఈ ప్రాజెక్టు ద్వారా తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడుకు నీరు అందింది. ఈ ప్రాజెక్టుల నిర్మాణంలో ప్రముఖ ఇంజనీర్లు నరసింహారావు, కెఎల్ రావులది కీలక పాత్ర. కర్ణాటక పరిధిలోని పశ్చిమ కనుమల్లో మహాబలేశ్వరం వద్ద జన్మించిన కృష్ణవేణమ్మ దక్షిణ భారతదేశంలోని రెండవ అతిపెద్ద నది. తెలుగు రాష్ట్రాల్లో 1200 కిలోమీటర్ల మేర ప్రవహించి సముద్రంలో కలుస్తోంది. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా మీదుగా ఈ నది ఏపీలోకి ప్రవేశించి ఏపీలో 720 కిలోమీటర్ల మేర ప్రవహిస్తోంది. మహాబలేశ్వరానికి దిగువన 869 కిలోమీటర్ల దూరంలో శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. వరద ఉధృతిని తట్టుకునేలా డ్యాం నిర్మాణానికి శిలలు ఉపయోగించారు. ఋతుపవనాలు లేని కాలం అంటే నవంబర్ నుంచి జనవరి వరకు 195 రోజుల పాటు పనిచేసి 30,000 క్యూసెక్కుల నీటి ప్రవాహాన్ని దిశని మార్చారు. నది దిగువ భాగాన పొడిగా మార్చటానికి వరద ప్రవాహ దిశను మళ్లించారు. ఇందుకోసం ఎగువన దిగువన కాపర్ జామ్లు నిర్మించారు. కాపర్ జామ్ను చేరుకోవటానికి గడ్డర్ బ్రిడ్జ్ను నిర్మించారు. 1964 మార్చి 12న కాలువలు తవ్వటం చేపట్టగా 1965 డిసెంబర్ 31న పూర్తి చేశారు. శ్రీశైలం డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా నీటి నిల్వ సామర్థ్యం 215.80 టీఎంసీలు. కుడి ఎడమగట్టు కేంద్రాల ద్వారా కరెంటును ఉత్పత్తి చేస్తూ తెలుగువారి ఇంట వెలుగులు నింపింది. అయితే ప్రాజెక్టు తొలినాళ్లలో నీటి గరిష్ట నిల్వ సామర్థ్యాన్ని 308.06 టీఎంసీలుగా నిర్ణయించారు. కానీ పూడిక కారణంగా సామర్థ్యం తగ్గింది. శ్రీశైలం డ్యాం పొడవు 1680 అడుగులు. దీనిని 22 బ్లాకులుగా విడగొట్టగా ఒక్కో బ్లాక్ పొడవు 74 అడుగులు. నిర్మాణ సమయంలో ప్రముఖులు వచ్చి నిర్మాణ పనులను పరిశీలించారు. పండిట్ నెహ్రూ తన చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. ప్రాజెక్ట్ నిర్మాణానికి సూత్రధారులు కెఎల్ రావు, నీలం సంజీవరెడ్డి, అప్పటి రాష్ట్రపతి వివి గిరి ఇంజనీర్ల నిర్మాణ కౌశల్యాన్ని అభినందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రులు కాసు బ్రహ్మానందరెడ్డి, జలగం వెంగళరావు, డాక్టర్ మర్రిచెన్నారెడ్డి వంటి వారు ఈ ప్రాజెక్టును సందర్శించారు. ఈ ఆధునిక దేవాలయ శోభా వైభవాలకు ముగ్ధులు అయ్యారు. కుడిగట్టు విద్యుత్ కేంద్రంలో 4 యూనిట్లను ప్రధాని ఇందిరాగాంధీ 1982లో జాతికి అంకితం చేశారు. భారత ప్రథమ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా 1963 జూలై 23న శ్రీశైలం ప్రాజెక్టుకు భూమి పూజ జరిగింది. ప్రాజెక్టులోని నీటి లోతును గేజ్ పిల్లర్ల ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు. నీటి నిల్వ ఎక్కువగా ఉన్నప్పుడు రేడియల్ కస్ట్ గ్రేట్లు రిపేర్ చేయాల్సి వస్తే సాఫ్ట్ లాక్ ప్రక్రియ ద్వారా ఆ పనిని పూర్తి చేస్తారు. ఇంజనీర్ల అంకుటిత దీక్ష, సంకల్ప బలం, ప్రతిభ కారణంగానే ఈ ఆధునిక దేవాలయ నిర్మాణం సాధ్యం అయ్యింది. పవర్ టన్నెల్ నిర్మాణంలో భాగంగా 2430 పొడవు, 17 మీటర్ల వ్యాసం గల కాంక్రీట్ సొరంగం నిర్మించారు. రిజర్వాయర్ సామర్థ్యం 8716 మిలియన్ల క్యూబిక్ మీటర్లు. కృష్ణానదిపై నిర్మించిన రెండవ అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు. ఈ భారీ ఆనకట్ట పొడవు 512 మీటర్లు. స్పిల్వేకి అనుగుణంగా రేడియల్ కస్ట్ గేట్లను ఏర్పాటు చేశారు. 60 అడుగుల వెడల్పు, 55 అడుగుల ఎత్తు ఈ రేడియల్ కస్ట్ గేట్లు వరద నీటి ప్రవాహాన్ని అదుపు చేస్తాయి. శ్రీశైలం డ్యాం కుడిగట్టు కాలువ 80 కిలోమీటర్ల ఎగువన పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి ఈ కాలువ ప్రారంభం అవుతుంది. 11 కిలోమీటర్లు ప్రవహించిన తర్వాత బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్కు చేరుకుంటుంది. అక్కడ నుంచి 3 భాగాలుగా విడిపోయి తెలుగుగంగ ప్రధాన కాలువకు, రెండవది శ్రీశైలం కుడిగట్టు కాలువ, మూడోది నిప్పులవాగులో కలుస్తాయి.